ఒకవైపు పార్టీ విస్తరణ, మరోవైపు అంతర్గత విభేదాలు. నల్గొండ బీజేపీలో ఇప్పుడు వర్గపోరు తారస్థాయికి చేరిందా? సర్పంచ్, వార్డు మెంబర్ల సన్మాన కార్యక్రమం బీజేపీ నేతల మధ్య చెలరేగిన వివాదం రాజకీయ వర్గాల్లో ఇది చర్చనీయాంశంగా మారింది. నల్గొండ జిల్లాలో బీజేపీ శ్రేణుల మధ్య నెలకొన్న వివాదాలు ఇప్పుడు బహిరంగంగా బయటపడ్డాయి. సర్పంచ్లు, వార్డు మెంబర్ల సన్మాన కార్యక్రమం నిర్వహణలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి వర్గం ముందుకొచ్చిందని, ఇది వర్గపరమైన కార్యక్రమంలా ఎందుకు చేస్తున్నారు అంటూ PalliRamaRaju యాదవ్ వర్గం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ మాటల తూటాలు పేల్చుకున్నారు. పార్టీ కార్యక్రమాన్ని వ్యక్తిగత ఆధిపత్యంగా మార్చుకుంటున్నారా అని ఒక వర్గం ఆరోపిస్తే, పార్టీ బలోపేతం కోసమే చేస్తున్నామంటూ మరో వర్గం ప్రతివాదం చేసింది. ఈ క్రమంలో వాగ్వాదం తీవ్ర స్థాయికి చేరి పార్టీ లోపలే అసంతృప్తి బహిర్గతమైంది.
ఎవరు? నేను చెప్పలే. నేను నేనేమన్నా కూర్చోకో, తొంభై తొమ్మిది సార్లు నా మీద రేంజ్ పోయింది. నేను అబద్ధం ఉందా? అబద్ధం ఉందా?
శ్రీనివాస్ గౌడ్ శ్రీనివాస్ గౌడ్ ఆఫీసులో కూర్చొని డిజైన్ చేసినాము. నేను
ఆయన ఫోటో ఎందుకు లేదు? ఆయన ఎందుకు రాలేదు రోజు?
రైట్.
శ్రీనివాస్ గౌడ్ నాకు చెప్పిండు, నేను రాను నల్గొండకి, నాకు చెప్పలేదు రామరాజు అన్నాడు. ఆయన ఫోన్ చేయండి, ఆయన అదే మాట మీద ఉంటాడు.
ఓకే.
ఫోన్ చేయనా? అట్లా పెడతారా?